జగన్మోహన్ రెడ్డి రైతుల పక్షాన నిలబడ్డాడు. సిగ్గుందా అసలు ఆ మాట మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి నీకు?
అక్క, నువ్వు రైతా? రైతేనా నువ్వు? కాదు, ఇప్పుడు 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధానిని 50% పూర్తి చేశాడా, 30% పూర్తి చేశాడా, 85% పూర్తి చేశాడా అమరావతి రాజధానిని? మీ చంద్రబాబు నాయుడు గారు రాజధాని కట్టేదానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందని చెప్పి ఈ రోజుకి క్లారిటీ ఇవ్వాల. సెకండ్ పాయింట్, రైతులు రోడ్డు మీద పడ్డారన్నారు 2019 నుంచి 2024 వరకు. కానీ అంతకుముందు 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఎవరైతే ఆ రైతుల భూముల్ని లాక్కున్నారో, ల్యాండ్ పూలింగ్ అని అదని ఇదని చెప్పి లాక్కున్నారో, అంటే ఆల్రెడీ రైతుల దగ్గర నుంచి భూములు కొనేశారు కదా 29 గ్రామాలకు సంబంధించి. 5 ఏళ్లలో ఆ రైతులకి అన్యాయం చేశాడు కాబట్టి 2019 నుంచి 2024 మధ్యలో రోడ్డు ఎక్కారు ఆ రైతులు. ఇంకోటి చెప్తా, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేయమన్నది ఏ రైతుల కంటే అమరావతి రైతుల గురించి మాట్లాడట్లే ఆయన. మీరు ఎట్టయినా తగలబెట్టుకోండి, అమరావతిలో మరొక 50,000 ఎకరాలు కూడా తీసుకుంటున్నారు కదా ఈరోజు, ఎట్టయినా తగలబెట్టండి. అమరావతిలో 54,000 ఇళ్ల పట్టాలు ఎస్సీ ఎస్టీ బీసీలకి ఇవ్వదలిస్తే కోర్టుకు పోయి కేసులు వేసినటువంటి చరిత్ర ఈ తెలుగుదేశం పార్టీది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేయమనేది అరటి రైతులకు, టమోటా రైతులకు, మామిడి పంట వేసిన రైతులకు, ఆనియన్ ఎర్రగడ్డ వేసినటువంటి రైతుల కోసం. నేను ఒక మాట చెప్తాను, అమరావతి రాజధాని కట్టాలి అని చెప్పి రైతులు ఎందుకు ధర్నా చేశారు, ఎందుకు నిరంతరంగా ఉద్యమం చేశారు, దీనికి ఒక సమాధానం చెప్తారా? ఏ రోజు కూడా భారతదేశ చరిత్రలో, భారతదేశమే కాదు ప్రపంచ చరిత్రలో ఒక రాజధాని కట్టండి అని చెప్పి ఎవడు కూడా రోడ్డెక్కి ధర్నాలు చేస్తే రాజధాని కట్టినటువంటి దాఖలాలు లేవు. రాజధాని అనంటే అన్ని రాష్ట్రాల నుంచి కంపెనీలు వచ్చి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తే అతి తక్కువ కాలం వేసుకుంటే 50 సంవత్సరాలు, అతి ఎక్కువ కాలం వేసుకుంటే 100 సంవత్సరాలకు కానీ రాజధాని తయారీ కాదు. ఈరోజు ఎకరా 50 లక్షలు ఉన్నటువంటి రైతుల దగ్గర ఎకరా కోటి రూపాయలు ఇచ్చి కొనేసి 500 ఎకరాలు, 1000 ఎకరాలు, ఏ పార్టీ అయినా కావచ్చు, ఎకరా 50 లక్షలు పోయేటటువంటి ఎకరాని కోటి రూపాయలు ఇచ్చి కొనేశారు. మనమే అధికారంలో ఉంటాంలే, ఈ 50 లక్షలకు కొన్న ఎకరా మనం 50 లక్షల రూపాయలు విలువ చేసే ఎకరా కోటికి కొన్నాము, వాడు ఆనందంగా ఇచ్చేశాడు రైతు. మనం దీన్ని కంపెనీలు వస్తున్నాయి, అది వస్తున్నాయి, ఇది వస్తున్నాయి అని చెప్పి దీని రేటు పెంచి, తెలుసు కదా హైదరాబాదులో ఎకరా ఇప్పుడు 100 కోట్లు పైచిలుకు పలుకుతున్నది కోకాపేటలో. ఆ విధంగా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకునే దానికోసము ఆల్రెడీ ఆ రైతుల దగ్గర నుంచి కొంతమంది కొనేశారక్క, కొనేశారు.
కానీ ఈరోజు వాళ్ళు అమరావతి మాత్రమే రాజధానిగా ఉంటే, విశాఖపట్నం కర్నూలు రాజధాని కాకుండా అమరావతి కేంద్రీకృతమైతే ఎకరా 10 కోట్ల నుంచి 15 కోట్లకి అమ్ముడుపోతుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ చెప్తున్నాను ఈ వీడియో పరంగా, నన్ను ద్వేషించవచ్చు అమరావతి రైతులు, నన్ను టిడిపి వాళ్ళు క్వశ్చన్ చేయొచ్చు, కానీ నగ్న సత్యం మాత్రమే నేను మాట్లాడుతున్నా. ఎకరా వీళ్ళ దగ్గర కోటి రూపాయలు ఎర్రవేసి అదనంగా 50 లక్షలు కొన్నటువంటి కొంతమంది జమీందారులు 10 కోట్లకి 15 కోట్లకి అమ్మబోతున్నారు అదే ఎకరాన్ని. రాసి పెట్టుకోండి, అమరావతి అనేటటువంటి లడ్డు చూపించి వీళ్ళు కొన్నటువంటి రూపాయిని 15 రూపాయలు చేసుకోబోతున్నారు అతి త్వరలో. ఏంటి, 85% పూర్తి చేసినటువంటి బిల్డింగులను కొరవ పూర్తి చేయలేకపోయాడా జగన్మోహన్ రెడ్డి గారు? ఆఫ్టర్ ఆల్ 17 మెడికల్ కాలేజీలు మేము కట్టలేము అని చెప్పి చేతులు ఎత్తేసినటువంటి నీ చంద్రబాబు నాయుడు గారు 17 మెడికల్ కాలేజీలు మా వల్ల కాదు అలో లక్షణ అని చెప్పి పీపీపీ విధానం అని చెప్పి కొత్తగా ప్రవేశపెట్టి ప్రైవేట్ పరం చేసేదానికి ముందుకు వచ్చినటువంటి నీ చంద్రబాబు నాయుడు అమరావతి కడతారని చెప్పి నీకంత నమ్మకం ఉందా? ఎప్పుడో అమరావతి రైతులు వాళ్ళ పొలాలు అమ్ముకున్నారు, అవి ఎప్పుడో బినామీలు, చంద్రబాబు నాయుడు గారు బినామీల చేతికి వెళ్ళిపోయినాయి. ఫర్ సపోజ్ ఏ పార్టీలో అయినా ఉండొచ్చు, అందరూ కొనేశారనుకున్నాం, నీ పార్టీలో వాళ్ళు కొనేస్తున్నారనుకున్నాం. ఎలాగైతే హైదరాబాద్లో మాత్రమే రాజధాని కేంద్రీకృతం చేసి ఈ రోజు ఆ మహానగరాన్ని వదిలేసి ఉత్త పొట్టలు చేతిలో పట్టుకుని నా నిరుద్యోగులు, నా అన్నదమ్ముళ్ళు, నా రైతులందరూ ఆంధ్రాలో ఉన్నారు ఈరోజు ఒక రాజధాని లేకుండా. అలాంటిది విశాఖపట్నం అనే దానికి ఒక 10,000 కోట్లు, ఇంకో దానికి కొంచెం ఖర్చు పెడితే వెసులుబాటు వస్తుందనే ఉద్దేశంతోనే మూడు రాజధానులను పేరు పెట్టారా? మూడు రాజధానులు అనేది మీకు నచ్చలా, కానీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు విశాఖపట్నంలో తెస్తున్నాడు అన్ని పరిశ్రమలు. విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిని ఆయన నోటికుండా మాట్లాడుతున్నాడు. ఏ అమరావతి రైతులకు ఈరోజు ఉద్యమం చేయాలని అనిపించటం లేదా? ఏం చంద్రబాబు నాయుడు గారు అన్ని విశాఖపట్నానికి తరలిస్తున్నావు, విశాఖపట్నంలోనే ఆదాని గూగుల్ డేటా సెంటర్ పెట్టావు, విశాఖపట్నంలో అన్ని పెడుతున్నావు, అమరావతిలో ఎందుకు పెట్టలేదని క్వశ్చన్ చేసేదానికి రోడ్లు ఎక్కరా మీరు? అసలు రైతులకి న్యాయం చేస్తానన్నటువంటి చంద్రబాబు నాయుడు 2014 నుంచి 2019 మధ్యలో వాళ్ళ భూములు ల్యాండ్ పూలింగ్ ద్వారా బలవంతంగా లాక్కుని వాళ్ళకి ఆశ చూపించి సామాన్యులు 30, 40, 50 లక్షలు ఎకరా విలువ చేసే సామాన్యులు కోటి రూపాయల కోసం ఆశపడి అమ్మితే వాళ్ళ మెడల మీద కత్తి పెట్టి వాళ్ళ చేత ఉద్యమం చేపించారు. ఎందుకనంటే మీరు ఈ విధంగా ఉద్యమం చేస్తూ ఉంటే మీకు ఇచ్చింది 50కి 50 ఇచ్చాం కదా, ఇంకొక 50 కూడా పడేస్తాం మీకు ముష్టనని చెప్పి ఇదే జరిగింది తప్ప ఇంకోటి కాదు. ఎవరైనా చెప్పండి, మేధావులను రమ్మనండి, మేధావులను రమ్మనండి. రాజధాని ఎప్పటికి పూర్తి చేస్తారు చంద్రబాబు నాయుడు చెప్పమనండి.
ఈరోజు ఎలా పూర్తి చేస్తాడని చెప్తున్నాడు తెలుసా? ఒక 10,000 ఎకరాలు అమ్మితే, 10,000 ఎకరాలు అమ్మితే నాకు ఒక 50,000 కోట్లు, 1,00,000 కోట్లు వస్తుంది అంటున్నారు. ఎవరు ఎకరాలు అమ్ముతున్నారు 10,000 ఎకరాలు? ఈరోజు 10,000 ఎకరాలు ఎకరా 10 కోట్ల రూపాయల చొప్పున ఎవరికి దారాదత్తం చేస్తున్నారు? ఎవరికి అమ్ముతున్నాడు చంద్రబాబు నాయుడు గారు? మరి ఆ రైతుకి ఎకరాకి 10 కోట్లు ఇచ్చారా? రైతుల దగ్గర నుంచి లాగినటువంటి ఆ ఎకరాన్ని ధర పెంచి అమ్మి దాంతో రాజధాని కడతాను అని అంటున్నాడు. ఈరోజు ఛాలెంజ్ విసురుతున్నాను నేను. అమరావతి రాజధాని ఎప్పటికి పూర్తవుతుంది? ఈ 2 సంవత్సరాలు అంటే 18 నెలల్లో అమరావతి రాజధానికి ఎంత ఖర్చు పెట్టారు అనే టార్గెట్ మీరు ఇవ్వగలరా? ఒక మీటింగ్లో అంటాడు, అమరావతి రాజధాని ఎప్పటికి పూర్తవుతుంది సార్ అంటే నేనేం చెప్పగలను, నేనేమైనా ఇంజనీరా అని అంటారు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు కరోనా వచ్చినా కానీ 2 సంవత్సరాలు నా దగ్గర డబ్బు లేదు అనకుండా 5 సంవత్సరాల్లో కేవలం 3,40,000 కోట్ల రూపాయలు మాత్రమే అప్పు చేశాడు. కానీ 18 నెలల్లో 2,36,000 కోట్ల రూపాయలు. నిరుద్యోగ భృతి లేదు, ఆడబిడ్డ నిధి లేదు, 4 లక్షల ఉద్యోగాలు ఎక్కడిచ్చారో చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రశ్నించే స్థాయి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలకే పేరు మార్చుకుని పెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఒక మెట్టు కిందకి దిగి ఆయన పథకాలను నిస్సిగ్గుగా కాపీ కొట్టి అప్పు చేసి పథకాలను అమలు చేస్తూ పరువు పోతుందని మళ్ళీ చెప్తున్నా. ఎవరైనా కావచ్చు, అప్పు చేసి మరి ఈరోజు పరిపాలన సాగిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇది గుర్తుపెట్టుకుంటే ఎవరైనా ఈరోజు మాట్లాడేవాళ్ళు, మీరు కోడి కత్తి గురించో, బాబాయ్ గొడ్డల గురించో, ఇంకొక దాని గురించో, గులకరాయి గురించో మాట్లాడుతున్నారు కదా, మీకు దమ్ము ధైర్యం ఉంటే అవి నిరూపించి జగన్మోహన్ రెడ్డి గారిని లోపలేయండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆర్పీ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి సవాలు విసురుతున్నా, మీరు చేసిన ఆరోపణలు నిజమైతే రోజా గారి దగ్గర నుంచి, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి నుంచి అందరినీ లోపలేయండి. ఒక క్లారిటీ లేని మీరు ఊరికేదో సుగాలి ప్రీతి అని అంటారు, అదంటారు, ఇదంటారు. ఏం చేస్తున్నారు మీరు ఈరోజు? జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో 2 సంవత్సరాలు కరోనా పోతే 3 సంవత్సరాలు షార్ట్ పీరియడ్లో లాంగ్ హిస్టరీ సృష్టించినటువంటి మగాడు. షార్ట్ పీరియడ్లో లాంగ్ హిస్టరీ. రైతు భరోసా కేంద్రాలు ఏ రోజున కలగన్నాడు చంద్రబాబు నాయుడు గారు? వాలంటీర్ వ్యవస్థ అది మిస్యూజ్ అయింది. ఏ రోజున కలగన్నాడు చంద్రబాబు నాయుడు గారు?
రోడ్డు సైడ్ వ్యాపారస్తులకు 10,000 రూపాయలు ఇచ్చాడు. ఆటో కార్మికులకు ఈరోజు ఆటో అన్నల సేవలు అంటున్నారే, వాహన మిత్ర, అది జగన్మోహన్ రెడ్డి గారి పథకం. అది జగన్మోహన్ రెడ్డి గారి మేనియా. కొంతమంది సినిమా డైలాగులు చెప్తారు కదా, మనం ట్రెండ్ సెట్ చేస్తాం, ట్రెండ్ ఫాలో కామని. ట్రెండ్ సెట్ చేసిన వాడే జగన్మోహన్ రెడ్డి గారు. ట్రెండ్ ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటటువంటి కూటమి ప్రభుత్వానికి ట్రెండ్ సెట్టర్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. మీ ప్రతి వీడియోకి సమాధానాలు ఇవ్వాలని ఉంటుంది, కానీ ఇచ్చిన సమాధానమే ఇచ్చి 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 మాకు సిగ్గులేదేమనిపిస్తున్నది. పోయి అమరావతి కాదు, ముందు ప్రైవేట్ కాలేజీలు కడతాడా లేదో అడుగు. ఆరోగ్యశ్రీ పథకానికి 2,700 కోట్ల రూపాయలు కట్టలేక ఈరోజు ఆరోగ్యశ్రీ సేవలు, అదే ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేస్తున్నారు. మీరా మాట్లాడేది జగన్మోహన్ రెడ్డి గారి గురించి? The one and only leader, future leader, భారతదేశం కాదు ప్రపంచ దేశాలను కూడా తిప్పి ఆంధ్ర వైపు చూపించగలిగిన లీడర్ ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. రాసి పెట్టుకోండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం ఆయన మంచికే. మీ నిజ స్వరూపాలు బయటపడ్డాయి ప్రజల ముందు. జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనము మీ చేతగానితనం వల్ల మరొక్కసారి నిరూపితమవుతున్నది. జై జగన్మోహన్ రెడ్డి, జై వైఎస్ఆర్సీపీ, జోహార్ వైఎస్ఆర్.